Hello friends, intinti Ramayanam serial August first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. షష్టి పూర్తి అని తీసుకొచ్చి ప్రణతి పెళ్లి విషయం చెప్పేసరికి షష్టి పూర్తి కాస్త మన చిన్న మినీ సైజు యుద్ధం అంటే రణరంగంగా మారిపోతుంది అనమాట. ఇంక ఈ రోజైతే అవని మీద లేనిపోనివన్నీ ఎక్కించి చెప్తారు పల్లవి వాళ్ళ నాన్నగారు. పార్వతి అయితే ఒంటరిదైపోతుంది అనమాట. తను చెప్పింది ఎవరు నమ్మట్లేదని చెప్పేసి, ఎవరు తను చెప్పిన మాట వినట్లేదని చెప్పేసి పిచ్చిదానిలా మారిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కమల్, శ్రీకర్ పార్వతికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమంటే, అమ్మ చెల్లి ప్రేమించిన వాడితోనే పెళ్లి చేస్తే చెల్లి హ్యాపీగా ఉంటుంది కదమ్మా అని కమల్ అంటాడు. మరొకరితో పెళ్లి చేస్తే చెల్లి సుఖంగా సంతోషంగా ఉండలేదమ్మా, కొంచెం ఆలోచించమ్మా అని శ్రీకర్ సలహా ఇస్తాడు. ఆపండి అని గట్టిగా అరుస్తుంది అనమాట పార్వతి. అలా అసరికి ఏ అరుస్తున్నావు ఏంటని రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. మాట్లాడకండి ఇంకా అని గట్టిగా అరిసి పార్వతి ఆ మెడలో ఉన్న దండ తీసి విసిరేసి, ఏ నీది ప్రేమ అయితే నేను అర్థం చేసుకొని ఉండేదాన్ని, కూతురుని పట్టుకొని, ఏ నీది ప్రేమ అయితే నేను అర్థం చేసుకొని ఉండేదాన్ని, కానీ నీది నీది ప్రేమ కాదు పైత్యం అని ప్రణతితో అంటుంది పార్వతమ్మ. ఈ అబ్బాయి ఆ పెళ్లి చేసుకోవాల్సిన పెళ్లి చూపులను తీసుకొచ్చారు కదా అబ్బాయిని, ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఈ అబ్బాయి ఎంబీఏ చదివాడు, ఈ అబ్బాయికి పది కోట్ల ఆస్తి ఉంది, నెలకు లక్షన్నర సంపాదిస్తున్నాడు. కానీ అవని తమ్ముడు వాడేం చదివాడు, ఎంత ఆస్తి ఉంది, ఏ ఉద్యోగం చేస్తున్నాడు చెప్పండి. ఈ అబ్బాయికి అమ్మా నాన్నలు చుట్టాలు అందరూ ఉన్నారు, వాడికి ఎవరూ లేని అనాథ. వాడు ఇప్పుడు చెప్పవే ఏముందని వాడిని ప్రేమించావు, నిన్ను ఎలా పోషించగలడని ప్రేమించావు, ఇల్లు లేదు, ఉద్యోగం లేదు, సంపాదన లేదు, అసలు నీకు సిగ్గుందా అని కూతురుపై విరుచుకుపడుతుంది పార్వతి. వెంటనే భరత్ గారి దగ్గరికి వెళ్ళి ఒరే నిన్ను అని చెప్పి ఎడాపెడా వాయించేస్తుంది పార్వతి. రే నీకు సంపాదించడం చేత కాదు, పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని పోషించలేని చవటవి, మాయమాటలతో బుట్టలో వేసుకున్న నా కూతురు జీవితాన్ని నాశనం చేయడం కోసం ప్రేమించావురా అని ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రెచ్చిపోతుంది అనమాట మన పార్వతమ్మ. ఇంకా మరోసారి భరత్పై కొట్టదామని చేయెత్తేసరికి అవని వచ్చి అడ్డుకుంటుంది. అత్తయ్య చదువులు, ఉద్యోగాలు, ఆస్తులు, కుటుంబాల గురించి మాట్లాడుతున్నారు, మీ పెద్దబ్బాయికి ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉన్న మీ పెద్దబ్బాయి ఇప్పుడు సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు మీరు చెప్పిన అన్ని అర్హతలు ఉన్న మీ పెద్దబ్బాయి ఇప్పుడు తన కుటుంబం అందరితో కలిసి ఉంటున్నారా? చదువులు, ఉద్యోగాలు, ఆస్తులు, అంతస్తులు ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటారని మీరు గ్యారంటీ ఇవ్వగలరా అని క్వశ్చన్ చేస్తుంది అవని. ఆ మాటకొస్తే పరువు, ప్రతిష్ట, పేరు, పరపతి అన్నీ ఉన్న మీరు మీ భర్తతో కలిసి సంతోషంగా ఉన్నారా? మీరు నా తమ్ముడిని ఏవైతే అడిగారో అవి లేని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, వాళ్ళంతా ఏమీ లేదని ఏడుస్తూ బతుకుతున్నారా? వాళ్ళంతా చచ్చిపోతున్నారా? సంతోషంగా బతకడానికి కావాల్సిన అర్హతలు ఆస్తులు కాదు, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోగలిగే మంచితనం, కష్టాలని సుఖాలని సమానంగా పంచుకోగలిగే మంచి గుణం, ప్రేమించగలిగే మంచి మనసు, ఇవన్నీ ఉంటేనే గంజినీళ్ళు తాగైనా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు అత్తయ్య. నేను చెప్పినవన్నీ నా తమ్ముడికి ఉన్నాయి కాబట్టి ప్రేమించాడు, అది మీకు అర్థమై ఉంటే నా తమ్ముడి అర్హతల గురించి మీరు ప్రశ్నించి ఉండేవాళ్ళు కాదు అని అవని వాళ్ళ అత్తగారికి చెప్పాల్సిన సమాధానం చెప్తుంది. ఇక ప్రణతి భరతులు ప్రేమించుకుంటున్నారని నేను మామయ్య గారితో చెప్పాను, ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకున్నారు. మీ అందరికీ అదే విషయం చెప్తామని మేము ఇక్కడికి వచ్చాము, కానీ మీరు చెప్పేది అర్థం చేసుకోకుండా ఆవేశంలో ఏదేదో మాట్లాడుతున్నారు. నేను మీకంటే చాలా చిన్నదాన్ని, నేను మీకంటే చాలా చిన్నదాన్ని, నేనేం ప్రే వాళ్ళ ప్రేమను అర్థం చేసుకున్నప్పుడు వయసులో అనుభవంలో నాకన్నా పెద్దవాళ్ళు, మీరెందుకు అర్థం చేసుకోలేరా?
అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక తల్లిగా మీ కూతురు గురించి మీరే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు అత్తయ్య, దయచేసి వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని అవని వాళ్ళ అత్తయ్య గారితో చెప్తుంది. ఇంకా అవని అలా మాట్లాడేసరికి పార్వతి ఇంక చాలే ఆపు, నువ్వు నీ నీతి పాఠాలను ఎందుకు చెప్తున్నావో బాగా అర్థాన్ని బాగానే అర్థం చేసుకున్నావు. నేను నా కొడుకు నిన్ను దగ్గరికి కూడా రానివ్వడం లేదని నా కూతుర్ని వీడి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసి నా కొడుకుని నీ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ ప్రేమ నాటకం ఆడుతున్నావు, అది కూడా అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్ని అనుకుంటున్నావా అని పార్వతి మళ్ళీ కోప్పడుతుంది అనమాట కోడల మీద. నిజంగా నువ్వు పిచ్చిదానివి అయితే ఆ ఒక్క ఒక్క మాట కాకపోతే ఒక మాట అయినా వినేదానివి, పిచ్చిదానివి కాదు కాబట్టి ఏం చెప్పినా ఎలా చెప్పినా అర్థం చేసుకోలేకపోతున్నావు చీ అని వాళ్ళ ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు అంటారు. మీరు ఇలా అవనీని సపోర్ట్ చేస్తారు కనుకనే నా కూతురు పెళ్లి విషయం మీకు ముందుగా చెప్పలేదు, అది మీరు అర్థం చేసుకోండి అని పార్వతి అంటుంది. మీ అందరికీ ఒకే మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని ఆలోచనలు చేసినా నా కూతురుని అవని తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయను. ఈ భరత్తో నా కూతురు పెళ్లి జరగనివ్వను. నేను చూసిన సంబంధమే చేస్తాను. నా నిర్ణయం మారదు, మీరెవరూ మార్చలేరు, అది గుర్తుపెట్టుకోండి అని అవని పార్వతి చెప్పాల్సిన విషయం తేల్చి చెప్పేస్తుంది. నీ నిర్ణయం నువ్వు ఇంత గొప్పగా చెప్పావు కాబట్టి నా నిర్ణయం కూడా చెప్తున్నాను విను. నా కూతురు ప్రేమించిన వాడితోనే తన పెళ్లి జరగాలని నా నిర్ణయం. నువ్వు సవాళ్లు విసిరినా శపథాలు చేసినా నా నిర్ణయం మారదు, ఎవరూ మార్చలేరు. ప్రణతి పదమ్మ అని రాజేంద్ర ప్రసాద్ గారు తీసుకెళ్ళిపోతారు. ఇంకా అవని వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటే పార్వతి ఎమోషనల్ అవుతామ్మా, ప్రణతి నేను నీ తల్లినమ్మా, నేను మీ అమ్మనమ్మా, నేను ఏం చేసినా మీ మంచి కోసమే చేస్తానని అర్థం చేసుకో ఏంటమ్మా, నన్ను ఆ భరత్ గారిని చేసుకుంటే నీకు జీవితం అనేది లేకుండా పోతుంది, రామ్మ నా మాట వినమ్మా, నన్ను వదిలి వెళ్ళొద్దమ్మా అని పార్వతి బతిమలాడుతుంది. నా జీవితం గురించి ఆలోచించేదానివైతే నా ప్రేమను అర్థం చేసుకుని ఉండేదానివి, ఒక తల్లిగా నన్ను అర్థం చేసుకొని ఉంటే నాకు ఇష్టం లేదని పెళ్ళి నా మంచి కోసం అని చెప్పేదానివి కాదు. నా మంచి గురించి నా జీవితం గురించి ఆలోచించేది నువ్వు కాదు, కేవలం అవని వదిన మాత్రమే, రా వదిన అని అని ప్రణతి అవని వదిన తీసుకొని వెళ్ళిపోతారు. ఇదంతా చూసి పెళ్లి వాళ్ళు బయలుదేరుతారు. వాళ్ళు బయలుదేరుతూ ఒక మాట చెప్పి వెళ్తారు. మీ కుటుంబంలో ఇన్ని గొడవలు ఇన్ని గొడవలు ఉన్నాయని మాకు తెలియదు, వెళ్ళొస్తాం చక్రధర్ గారు అని గట్టిగా సమాధానం చెప్తారు అనమాట. నమస్తే అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక దీంతో దొరికిందే సందు అని చెప్పేసి చక్రధర్ గారు మొదలు పెడతాడు. ఏంటి చెల్లెమ్మ మంచికి పోతే చెడు ఎదురవడం అంటే ఇదే చెల్లెమ్మ, మీ అమ్మాయి ఆల్రెడీ ఒకడిని నమ్మి మోసపోయింది, పాడైపోయిన మీ అమ్మాయి జీవితం బాగు చేద్దామని ఎంతో కష్టపడి మంచి సంబంధం చూశాను, వాళ్ళకి ఎన్నో విధాలుగా నచ్చజెప్పి మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాను, మీకు మీ అమ్మాయికి మీ కుటుంబానికి మంచి చేద్దాం అనుకుంటే మీ పెద్ద కోడలు మొత్తం చెడగొట్టేసింది చెప్పి పెద్ద కోడల మీద ఎక్కిస్తాడనమాట. వచ్చిన వాళ్ళు సంస్కారవంతులు కాబట్టి ఇంత జరిగిన సైలెంట్గా తల వంచుకొని బయటికి వెళ్ళిపోయారు. అదే వాళ్ళ ప్లేస్లో ఇంకొకళ్ళు ఉండుంటే ఇలాంటి సంబంధం చూస్తావా అని చెప్పి నన్ను చెప్పు తీసుకొట్టేవాళ్ళని చక్రధర అంటాడు. మోసపోయిన వాళ్ళని మంచి మానవత్వం ఉన్న వాళ్ళే మూడు నాలుగు పెళ్ళిళ్ళు అయినా సరే వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ ఒప్పుకుంటారమ్మా. అలాంటిది కోన్కిస్తా గొట్టంగాని ప్రేమించిన మీ అమ్మాయిని ఎవరూ పెళ్లి చేసుకోరు. వాళ్ళ ముందు నన్ను తలదించుకునేలా చేశారు. మంచి చేయాలనుకున్నందుకు నాకు ఇలాంటి సత్కారం జరగాల్సిందే. ఏ రాజేశ్వరి అని గట్టిగా అరుస్తారనమాట. జరిగింది అంటే చూసావు కదా, ఇంకో సినిమా చూడాలనుకుంటున్నావా, పద ఇంటికి వెళ్తున్నాం.
కదా, ఇంకేంటి చూస్తున్నారు అని అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇవేమీ భోజనాలు ఏమి లేవు అని చెప్పి సైగ చేసి పదండి అని చెప్పి అందరినీ పంపించేసి అక్కడ దగ్గర వెళ్ళిపోతాడు. ఇంతలో కమల్ వచ్చి వాళ్ళ అమ్మ మీద అరుస్తాడనమాట. ఒకరు నమ్మి మోసపోయినందుకు చెల్లి చచ్చిపోవాలనుకుంది, చచ్చిపోవాలనుకున్న నీ కూతురు వదిన దగ్గర ఉంది కాబట్టి సంతోషంగా ఉండగలుగుతుంది. అలాంటి వదిన తమ్ముడిని చేసుకుంటే తను సంతోషంగా ఉంటుందని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అమ్మ నువ్వు అని కమల్ అడుగుతాడు. ఇంకా శ్రీకర్ కూడా వచ్చి చీ ఏంటమ్మా ఇది, చెల్లిది ప్రేమించిన వాడిని పెళ్లి చేయనీయకుండా ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు చీ అని చెప్పి వెళ్ళిపోతాడు. అందరూ నీ మాటే వినాలనుకుంటున్నావు తప్ప నువ్వు ఎవరి మాట వినవేంటమ్మా చా అని శ్రీకర్ వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ వెళ్ళిపోవడంతో ఒక్కతే ఉన్న పార్వతి స్టేజ్ మీద ఉన్న పూలన్నీ విసిరేసి నా మాట ఎవరికీ అర్థం కాదంటూ తల బాదుకుంటూ ఉంటుంది అమ్మ పార్వతమ్మ. తర్వాత ఒంటరిగా బా అక్షయ్ అక్కడే ఉండి ఇదంతా చూస్తూ ఉంటాడు. తర్వాత డైనింగ్ టేబుల్ పడుకొని ఒంటరిగా బాధపడుతున్న పార్వతి దగ్గరికి అక్షయ్ వెళ్తాడు. అమ్మ అని పిలిస్తే పార్వతి తను బాధ చెప్పుకుంటుంది. నాకు ఇంత అవమానం జరిగిన తర్వాత కూడా నేను ఇంకా ఎందుకు బతుకున్నానో నాకు అర్థం కావడం లేదురా. భర్త, కొడుకులు, కోడళ్ళు, వియ్యంకులు, చుట్టాలు అందరి మధ్య ఇలాంటి ఘోరమైన అవమానం జరిగిన తర్వాత నేను చచ్చినా బతికినా ఒకటేరా. నా ఆశని, బాధని, బాధ్యతని ఒక్కరంటే ఒక్కరు కూడా అర్థం చేసుకోలేదు. అవని నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుందని నీకు కూడా అర్థం కాలేదా అక్షయ్? నా భర్త మా మాట వింటాడని ఆశ లేదు. నా కూతురు జీవితాన్ని నేను బాగు చేయగలనని నమ్మకం కూడా లేదు. వాడి తమ్ముడిని చేసుకుని నా కూతురు అష్టకష్టాలు పడుతుంటే అది చూడటానికి నేను బతుకుండాలా? నాకు చావడం తప్ప మరో దారి లేదురా అని అంటుంది పార్వతి. కొడుకుని అసలు కొడుకులను వదిలేసి పెంచిన కొడుకు మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుందన్నమాట ఈవిడ. అమ్మ ప్లీజ్ అమ్మా ఇంకెప్పుడు అలా మాట్లాడకు ప్లీజ్ అని అక్షయ్ అంటాడు. నేను బతుకుండాలన్నా నా కూతురు జీవితం నాశనం కాకుండా ఉండాలన్నా ఒకే ఒక్క ఆశ, అది నువ్వేరా. అవునరా, ప్రణతిని అవని చెర నుంచి బయటికి తీసుకొచ్చి దాని బతుకు బాగు చేయగలిగేది నువ్వేరా. నువ్వు నేను అవని చేసిన తప్పులు క్షమించి తన క్ష తన మనలో కలుపుకోలేదు కాబట్టి దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రణతిని దాని తమ్ముడిని ఇలా ప్రేమించేలా చేసిందిరా, దాని మనసును మార్చేసిందిరా అని అక్షయ్లో లేనిపోని విషయాన్ని అంతా నింపుతూ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ అక్కడితో అయిపోతుంది. ఇంకా కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అక్షయ్ వాళ్ళ ఇంటి అవని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అవని అంటుంది, ఏమండి మీకు ముందుగా చెప్పడం నాదే తప్పండి, తర్వాత చెప్తే చెప్తాం అనుకున్నాను అంటే మీరు ముందు చెప్తే నేను కూడా మీకు సపోర్ట్ చేసేవాడిని కదా అన్నట్టు వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు మాట్లాడతాడు. కానీ తర్వాత వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నువ్వు చెప్పినట్టే వాళ్ళ వైపే ఉన్నట్టు మాట్లాడుతున్నాను అని, ఆ అబ్బాయిని ఒక జాబ్ చూసుకో, అప్పుడు పెళ్లి చేసుకున్న ఆలోచిస్తావు, నేను సహాయం చేస్తా అన్నట్టు పెళ్లిని పోస్ట్ పోన్ చేసేలాగా ప్లాన్ చేస్తారనమాట. అక్షయ్ అండ్ వాళ్ళ అమ్మ ప్రణతి, పల్లవి వీళ్ళ ముగ్గురు కలిసి ప్రణతి అండ్ అబ్బాయి వాళ్ళ తమ్ముడు వాళ్ళ అవని తమ్ముడికి పెళ్లి చేయకుండా చూడాలి చూడాలని ప్లాన్ చేస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్ జరిగింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూస్తున్నారు, thank you so much for watching.